హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు బాగుండారా? ఈరోజు ఈ చిక్కుడుకాయలు కోసిన చూడండి, పెద్ద చిక్కుళ్ళు అంటారు దీనిలో. చాలా బాగుంటాయి చూడండి. మూడు కేజీలు పైనే ఉంటాయి అన్నీ. ఇప్పుడే కోసుకొని వచ్చాను. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇంకా కొయ్యల పైన ఉన్నాయి. నేనే ఎక్కినాను. మీకు మళ్ళా డౌట్ అంటే చెట్టు చూపించకుండా కాయలు చూపించే కోసేప్పుడు వీడియో తీసేదానికి ఎవరు లేరండి సపోర్ట్ నాకు. కోసుకొచ్చి ఆడనో ఏడ చూపించాను ఏమో అని అనుకుంటారు కొంతమంది. చూడండి వీడియో పెడతా చూడండి. అదిగోండి ఎంత అల్లకపోయింది. ఒక్క ఇత్తనం నాటితే చాలు మొత్తం దానికి బుద్ధి పుట్టినట్టు పోయింది. ఇంకా పిందెలు ఉన్నాయి, కాయలు ఉన్నాయి, పైన ఉన్నాయి కొయ్యలా నేను. అయ్యా మచ్చుకైతే రెండు కేజీలు మూడు కేజీల కాయలు ఉన్నాయి చూడండి. అయ్యండి కొన్ని అయితే ఎండిపోయినాయి చూడండి. జలుబు చేసింది, గొంతు బాగాలేదు, సారీ అండి అందరికీ. చూడండి ఇంకా ఉన్నాయి కాయలు కొన్ని. దీనికైతే ఏ మందు కొట్లా ఏం కొట్లా, కొన్ని అయితే ఎండిపోయినాయి చూడండి ఎట్లా ఉన్నాయో. ఇప్పుడు అదిగోండి పైన చూడండి ఎలా ఉన్నాయో. పైకి చూడండి ఎలా ఉన్నాయో గుత్తులు గుత్తులు పైన
ఇంకా తినలా.
చూడండి.
గట్టిగా మెత్తగానే ఉండయి
అయ్యా
తింటే కదా తెలిసేది. తిను.
చిన్న ఉసిరికాయలు అంటారు, ఊరగాయ పెట్టుకుంటారంట. దీనితో ఏమేమి చేస్తారో ఏమన్నా తెలిస్తే కానీ కామెంట్ పెట్టండి. చూడండి మొదలకి ఎక్కువ వచ్చండి అవి కాయలు, మొదళ్ళకి ఎక్కువ ఉంటాయి. ఊరగాయ పెట్టుకుంటారంట, చాలా మంచిదంట అవి. ఇంకా చూడండి అదిగోండి అక్కడ ఉండే చెట్లలో ఎన్ని కొయ్యల. జలుబు చేసింది, దగ్గొచ్చింది, అందుకనే సాలే మాకు అవి అయితే మచ్చుగైతే మళ్ళా కోసుకుంటాం అప్పటికప్పుడే. స్టార్ చెట్టు ఇది, మళ్ళీ అంతా పూత పిండి వచ్చింది, సన్న సన్న పిండి వచ్చింది ఇప్పుడు. ఇదిగోండి ఇక్కడ ఉండే కాయలు అయితే చెట్టు నిండా ఉన్నాయి. అదిగోండి ఆడొకటి ఉంది మాగింది స్టార్ కాయ, అదిగోండి మాగింది, కోచాది ఇప్పుడు.
ఇది మందారం గోంగూర. ఏమో కారం బంతి అంటారు. సారీ అండి, కారం బంతి కాదు, బియ్యం చేనులు అంటారంట, బియ్యం బంతి. చెర్రీ టమాటాలు చూడండి చిన్న చిన్నటి. నేను కోసేటి అప్పటికప్పుడు కోసుకొని చేసుకుంటాము, దండి కోసి వీడియోలు పెట్టాలా అని అయితే పెట్టలేదండి నేను. ఇదిగోండి ఈ పువ్వు చూడండి ఎంత పెద్దగా ఉందో, ఒక పారి చూడండి ఎంత పెద్దగా ఉందో. పక్కన మాటలు వినపచ్చాను ఈసారి అండి, ఏమనుకోద్దు. దునియా పూలు అంటారు దానిలో. దానికి బలుపు ఉంటుంది కింద, మన ఉల్లగడ్డ మాదిరిగా. అది భద్రంగా ఎగబెట్టుకొని చేసుకొని మళ్ళా నాటాల. నాటితే కొమ్మలు వచ్చాయి, పక్కన సైడ్ నాటుకొని భద్రంగా జాగ్రత్తగా టబ్బులోనే బాగా వచ్చాయి, కింద బాగా రావు. పువ్వు చూడండి ఎంత పెద్దగా ఉందో. అయిగోండి స్టార్ కాయలు ఈ పక్క బాగా కానొచ్చండి చూడండి, స్టార్ కాయలు, చిక్కుడుకాయలు. పక్కన సౌండ్ అందుకు వచ్చింది, ఏమనుకోవద్దు, సారీ అండి అందరికీ, బాయ్ అండి.